ప్రేమను మీరు తెలుసుకున్నారా?
ఏరి
పాపులమైన మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి.
వదిలే వదిలే.
Happy happy Christmas. మరి చక్కగా సీతారామ మెడికల్ జనరల్ స్టోర్ వాళ్ళకి మా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నామండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్. మరి మంచి మందులు వారు ఇస్తా ఉంటారు. వారిని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభు వారు మానవులందరి కొరకు ఈ లోకాన్ని జన్మించారండి. Happy happy Christmas. యేసు క్రీస్తు నమ్మిన వారు ఆయన మేలు ఆశీర్వాదం పొందుకోవటానికి మీ ముందుకు యేసు క్రీస్తు ప్రభు వారు వస్తా ఉన్నారు. ఆయన అంగీకరించిన వారికి మేలు ఆశీర్వాదం శాశ్వత జీవాన్ని ఆయన ఇస్తారండి. కాబట్టి కృప టిఫిన్స్ వారికి కూడా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
అక్కడికి వెళ్ళిన తర్వాత.
Praise lord. యేసు క్రీస్తు ప్రభు నమ్మండి. మీ దగ్గరకు వస్తున్న కరపత్రాలు చదవండి. మాకు మీకు ఏమైనా ఆ, ఆ, మరి అవసరతలు ఉంటే మాకు ఫోన్ చేయాలని కోరు.
చూసాను.
చరిత్ర ఆది దేవుడు ఆదరించును, ఆదుకొనును. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను, ఆదుకొనెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా. యేసే ఆ దైవం చూడన్నా చూడన్నా. యేసే ఆ దైవం చూడన్నా. పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా. పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా. పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రణమించెను. పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రణమించెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా. యేసే దైవం.
Praise lord. Samurthy నగరం మరి పెద్దలకు, గ్రామస్తులకు, మరి అందరికీ వందనాలండి. అలాగే.